Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు పంచమి. మనకు 14 గురువారం, అంటే మార్చి 14వ తేదీ గురువారం రోజు మనకు కుబేర పంచమి అని కూడా అంటారంటే. అంటే గురువారం రోజు వచ్చే పంచమిని కుబేర పంచమి అని కూడా అంటారు. మన కుబేరుడు అంటేనే అర్థమైపోతుంది ధనం. నిజంగా ఈ కుబేర పంచమి రోజున మనం వారాహి అమ్మను పూజించినట్లయితే తప్పకుండా మనకు ధన ఆర్థికంగా ఇబ్బందులు తొలగి ధన ఆదాయం పెరిగి మన ఇంట్లో ధన వర్షమే కురుస్తుంది అని చెప్పి ముఖ్యంగా చెప్పబడిన ఈ రోజు పూజ అనేది ఎంతో ప్రాముఖ్యత. మీరు బంగారం కొనాలనుకునే వాళ్ళు, లేదా మాకు ఆదాయం ఎక్కువగా ఉండాలి, డబ్బు పరంగా మేము బాగా మెరుగ్గా ఉండాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ పంచమి పరిహారం అనేది ఎంతగానో ఉపయోగపడుతుందండి. చాలా మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. మనం పంచమి రోజు అమ్మవారిని చక్కగా పూజ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ పూజల్లో ఫలితంగా మనం ఈ పంచమి రోజున అమ్మవారికి పెట్టే poojalu కానీ, పరిహారాలు కానీ, మంత్రాలు కానీ అన్నిటికీ దానికి దానికి తగ్గ ఫలితం అనేది మనకు తప్పకుండా వస్తుంది. అలాంటి ఈ కుబేర పంచమి రోజున ఒక 2 పసుపు కొమ్ములతో ఇప్పుడు చెప్పబోయే ఒక మంత్రాన్ని మీరు పఠించినప్పుడు మీ ఎలాంటి కోరికైనా తీరడమే కాకుండా మీకున్న అప్పులు తొలగిపోయి ధనం, ముఖ్యంగా డబ్బు పరంగా మీరు కుబేరులు అవుతారు. అలాంటి అద్భుతమైన మంత్రం అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ 2 పసుపు కొమ్ములతో ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తిగా ఈరోజు చూద్దాం. మనం పంచమి అంటేనే వారాహి అమ్మకి ఎంతో ప్రత్యేకమైన ఒక రోజుగా చెప్పబడింది. అందులో మన గురువారం వచ్చింది కాబట్టి కుబేర పంచమి. అమ్మవారిని ఈ రోజంతా మనం పూజించుకోవచ్చండి. ఎందువల్లంటే ఈ పంచమి అనేది ఈరోజు పూర్తిగా ఉంది. మనం తెల్లవారి ఏకాజామున 2 గంటలు, తెల్లవారి మనం 6 గంటల వరకు కూడా పూజించుకోవచ్చు. కానీ ఒకవేళ ఈరోజు కుదరని వాళ్ళు, ఎక్కడైనా బయటికి వెళ్ళున్నాం, ఈరోజు మేము పొద్దుపోయొచ్చాం చేయలేము అనుకున్న వాళ్ళు కూడా ఏకాజామున అంటే ఉదయాన్నే లేచి మనకు మీరు 2 గంటల నుంచి 3 గంటల సమయంలో కూడా, అంటే ఎర్లీ మార్నింగ్ ఆ సమయంలో కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే సూర్యోదయం కాకముందు చేసే ఫలితం అనేది మనకు ఈ యొక్క కుబేర పంచమి లెక్కే వస్తుంది కాబట్టి సూర్యోదయం ముందుగా అనేది రేపు చేసుకోవచ్చు. ఈరోజు కుదరని వాళ్ళు, అర్థమైంది అనుకుంటాను, ఈరోజు కుదరని వాళ్ళు రేపు సూర్యోదయానికి ముందుగా చేసుకోవచ్చు. బ్రహ్మముహూర్తంలో లేచి చక్కగా స్నానం చేసేసి ఇల్లు జిమ్ముకొనేసి మీరు ఇప్పుడు చెప్పబోయే పరిహారం చాలా సింపులే కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు అనమాట. లేదు ఈరోజు మేము చేసుకోగలమంటే ఈరోజు ఉదయం నుంచి మనం సాయంత్రం పనుకొని పోబోయే వరకు ఎప్పుడు కూడా ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. ఈ పరిహారం ఇంట్లోనే కాదండి, మనం టెంపుల్స్కి వెళ్ళి కూడా టెంపుల్లో కూడా చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ 2 పసుపు కొమ్ముల పరిహారం అనేది చాలా అద్భుతంగా మీకు ఉపయోగపడుతుంది. ఇది ధనం కోసమే కాదండి, ఐశ్వర్య కోసమే కాకుండా మనకున్న పాపాలు, మనకున్న ఎలాంటి దోషాలు, చెడు ఇవంతా తొలగించేసేటానికి కూడా మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా పెళ్ళైన వాళ్ళు పుణ్యస్త్రీగా అంటే మంగళకరంగా ఎప్పుడూ ఉండాలి, ఎప్పుడు సుమంగళిగా ఉండాలని కూడా ఈ యొక్క పసుపు కొమ్ములతో మనం ప్రార్థించినప్పుడు తప్పకుండా మీకు సుమంగళి యోగం అనేది అమ్మవారు కల్పిస్తారనమాట. అలాంటి పసుపు కొమ్ములు 2 అనేది కావాలండి. రెండే రెండు పసుపు కొమ్ములు అనేది తీసుకోండి. ఎప్పుడైనా సరే ఈరోజు ఉదయం సాయంత్రం మీరు పడుకోబోయేటప్పుడు ఎప్పుడైనా సరే ఇది చేసుకోవచ్చు. మనం ఈవినింగ్ అనేది మనకు రాత్రి దేవత కాబట్టి తల్లి సాయంత్రం పూజ అనేది 6 గంటల పైన ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం. పగల్లో ఒకవేళ టెంపుల్కి వెళ్ళే వారాహిదేవి టెంపుల్కి వెళ్ళే వాళ్ళు టెంపుల్లో కూడా కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని మీరు జపించుకోవచ్చు. 2 పసుపు కొమ్ములు పట్టుకొని ఈ అద్భుతమైన మంత్రాన్ని అనేది జపించవచ్చు అనమాట. మీరు ఇంట్లో జపించవచ్చు. లేదు మేము ఆ సమయానికి మేము ఆఫీసుల్లో ఉన్నాము అనుకున్నప్పుడు ఆఫీసుల్లో కూడా మీకు ఫ్రీ టైం అయినప్పుడు చక్కగా పద్మాసనం వేసుకొని ఒక దగ్గర కూర్చొని ఫ్రీగా ఒక 5-10 నిమిషాలు మీది కాదనుకొని ఈ మంత్రం అనేది జపించాలన్నమాట. ఇక ఏంటి అద్భుతమైన మంత్రం అని చెప్పి చెప్పబోయే ముందు మనం 2 పసుపు కొమ్ములు అనేది తీసుకోవాలండి. మీరు పూజ రూమ్లో కూర్చున్నా, హాల్లో కూర్చున్నా, కిచెన్లో కూర్చున్నా, ఎక్కడైనా సరే ప్రశాంతంగా కొద్దిసేపు కూర్చోవాలన్నమాట. ఒక 10 నిమిషాలు అనేది మీరు స్పెండ్ చేయాల్సి ఉంటుంది. కూర్చొని కింద అనేది కూర్చోకుండా ఏదో ఒక క్లాత్ లేకపోతే మ్యాట్ అనేది వేసుకొని దాని మీద కూర్చోండి. 2 పసుపు కొమ్ములు మాత్రం మీ చేతిలో పట్టుకోండి. అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకొని మీ సంకల్పం ఏంటో చెప్పుకొని మీ కోరిక ఏంటో అమ్మవారికి తెలిపి తప్పకుండా మాకు జరిగే తీరాలి తల్లి అని చెప్పి ఆ తల్లిని మనస్ఫూర్తిగా ఆ పంచముఖి వారాహిని మనస్ఫూర్తిగా వచ్చి వేడుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు కౌంటింగ్ ఏం అవసరం లేదండి. ఒక 5-10 నిమిషాలు అనేది పఠించాలన్నమాట. 5-10 నిమిషాలు ఎన్నిసార్లు కౌంట్ ఉన్నా సరే మనస్ఫూర్తిగా తల్లిని మనసులో నింపుకొని ఆ తల్లి మీ కళ్ళల్లోనే మెదలుతూ ఉండేటట్టు ఊహించుకొని మీరు ఈ మంత్రాన్ని అనేది జపించాలి. ఆ మంత్రం కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. నాకు ధనవర్షాన్ని కురిపించే ఆ వారాహి మంత్రం ఏంటి అంటే ఓం క్లీం వారాహిముఖి హ్రీం సిద్ధస్వరూపిణి శ్రీం ధనవశంకరీ ధనం వర్షయ వర్షయ స్వాహ. ఓం క్లీం వారాహిముఖి హ్రీం సిద్ధస్వరూపిణి శ్రీం ధనవశంకరి ధనం వర్షయ వర్షయ స్వాహ. ఈ మంత్రాన్ని మనం వచ్చి ఒక 5 లేక 10 నిమిషాలు అనేది పఠించండి. లేదు మేము కౌంటింగ్ చేసుకోగలం, జపమాల అట్లాంటిది మా కాడ ఉంది అని చెప్పి మీరు కౌంట్ చేసుకోగలిగితే 108 సార్లు పఠించుకోండి. లేదు త్వరగా ఒక 5-10 నిమిషాలు అనేది కంటిన్యూగా మీరు చెప్పుకుంటూ ఉండండి మీ సంకల్పాన్ని చెప్పుకొని. అలా ఈ పసుపు మాత్రం మీ కుడి చేతిలో 2 పసుపు కొమ్ములు అనేది అలాగే పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత ఈ మంత్రాన్ని పఠించి మీ సంకల్పాన్ని మరొకసారి చెప్పుకొని ఆ తల్లికి దండం పెట్టుకొని తల్లి మాకు మా కోరిక తప్పకుండా తీర్చే బాధ్యత నీది అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకోండి. తర్వాత ఈ యొక్క పసుపు కొమ్ముల్ని రెండింటిని వచ్చి మీరు ఏదైనా చిన్న జిప్లాక్ కవర్లో కానీ లేదా వైట్ కలర్ పేపర్లో కానీ కట్టి మీ బీరువాలోనో గల్లాపెట్టలోనో మీ పర్సులోనో మీ వెంపటే కూడా ఉండొచ్చు. అలా కూడా పెట్టుకొని చూడండి. ధనం రావాలి అన్నప్పుడు మీ గల్లాపెట్టలో, వ్యాపార స్థలంలో గల్లాపెట్టలో పెట్టుకోవచ్చు, పూజ రూమ్లో పెట్టుకోవచ్చు, మీరు మీ బీరువాలో నగలు దగ్గర పెట్టే దగ్గర కూడా పెట్టుకోవచ్చు. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. పంచమి రోజు ఏ పూజ పరిహారం మంత్రం చదివిన దానికి 100 రెట్లు మనకు ఫలితాన్ని అనేది అమ్మవారు కల్పిస్తారు. మనం మన సంకల్పాన్ని చెప్పుకుంటూ ఈ అద్భుతమైన మంత్రాన్ని మీరు పఠించిన పక్షంలో మీకు ఎలాంటి కోరికైనా తీరుతుంది. మీరు ఎంత పేదరికంలో ఉన్నా కూడా తప్పకుండా మంచి ధనవంతులుగా మారేందుకు, మంచి డబ్బున్న వాళ్ళుగా మీ ఎప్పుడు మీ చేతిలో డబ్బు మెదిలేలాగా అమ్మవారు చేస్తారన్నమాట. ఈ ధనాన్ని కూర్చే ఈ కుబేర మంత్రం అని కూడా చెప్పవచ్చండి. కుబేర వారాహి మంత్రం అని కూడా చెప్పవచ్చు. ఎందువల్లంటే ధనం అంటేనే కుబేరుడు అంటేనే ధనం అని చెప్పి మనం చెప్పుకుంటాం కదా. కాబట్టి ఈ కుబేర పంచమి రోజున ఈ అద్భుతమైన మంత్రాన్ని మీరు పఠించి మంచి ఫలితం పొందాలని కోరుకుంటున్నారు. ఈ రోజు కుదరని వాళ్ళు రేపు ఎర్లీ మార్నింగ్ లేచి మీరు సూర్యోదయానికి ముందుగానే మీరు చెప్పుకోవచ్చు అనమాట. ఒకవేళ మనకు 2 గంటలతో ఈ రోజు అయిపోతుంది అనుకున్నా కూడా మనం మరుసటి రోజు సూర్యోదయాన్ని లెక్కించి చెప్తారు కాబట్టి సూర్యోదయం ముందుగా అంటే ఇంచుమించు ఒక 5:30 లోపల మీరు ఈ యొక్క మంత్రాన్ని అనేది చెప్పేసుకొని మనస్ఫూర్తిగా మీ కోరికల్ని సంకల్పం చేసుకుని అమ్మవారి దగ్గర పెట్టినప్పుడు మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. నమ్మకంతో అమ్మని నమ్మి ఏ పని చేసినా కానీ అమ్మ దానికి 100 రెట్లు మనకు ఫలితాన్ని ఇస్తుంది. ఈ పంచమి రోజున మీరు ఈ మంత్రాన్ని పఠించి ఈ పసుపు కొమ్ముల్ని మీ దగ్గర పెట్టుకున్న పక్షంలో మీకు సుమంగళ యోగం, అంతేకాకుండా ధనయోగం, రాజయోగం, అలాగే మీ కోరికలు తీర్చే సర్వాభీష్ట యోగం అనేది కూడా కలుగుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.